Nerella బాధితులకు న్యాయం దక్కిందా? ఆనాటి పాలకుల ఆదేశాలకు అనుగుణంగా నడుచుకున్న అధికారులపై వేటు పడిందా? ఏండ్లు గడుస్తున్నా ఇంకా న్యాయం కోసం వారెందుకు పోరాడుతున్నారు? ప్రభుత్వం మారటంతో ఇకనైనా చర్యలు ఉంటాయా?
నేరేళ్ల ఘటనపై హోరెత్తిన నిరసనలు, ప్రతిపక్షాలు ఏకమై పోరుబాట, గవర్నర్కు రాష్ట్రపతికి ఫిర్యాదులు. చివరికేం జరిగింది? నేరేళ్ల బాధితులకు న్యాయం దొరికిందా? కరీంనగర్ జైలు నుంచి ప్రభుత్వాసుపత్రిలో అడ్మిట్ అయిన నేరేళ్ల బాధితులకి పరామర్శలు వెల్లువెత్తాయి. ఆసుపత్రి బయట ఆందోళనలు ఓవైపు, నేతల పర్యటనలతో కరీంనగర్లో ఆనాడు హైటెన్షన్ ఏర్పడింది. ఆసుపత్రిలో పోలీసుల బందోబస్తు మధ్య చికిత్స తీసుకుంటున్న వారిని ప్రస్తుత మంత్రులు పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి పరామర్శించారు. వారి కుటుంబాల్ని కలిసి ధైర్యం చెప్పారు. మీడియాను వెంట తీసుకొచ్చి అసలు విషయం రివీల్ అయ్యేలా చేశారు. ఆ తర్వాత మళ్లీ జైలుకు వెళ్లిపోయారు.
ఇద్దరిద్దరు తెసుకోలేదని చెప్పి ఇద్దరిద్దరు తాపుకొక్కరు తాపు ఇద్దరు తాపుకి ఇద్దరు తాపుకి హాస్పిటల్లో చేంజ్ చేసిర్రు. అప్పటి వరకు సంజయ్ కుమార్ వచ్చిండు. పొన్నం ప్రభాకర్ గారితోనే మొత్తం ఇష్యూ మొత్తం వచ్చింది బయటకు టోటల్గా.
ఉమ్.
భట్టి విక్రమ సార్ వచ్చిండు, పొన్నం ప్రభాకర్ సార్ వచ్చిండు, జీవన్ రెడ్డి సార్ వచ్చిండు, సుద్దాల దేవే వచ్చిండు.
ఉమ్.
అప్పుడు వీళ్ళందరూ వచ్చారు. అప్పుడు శ్రీధర్ బాబు వచ్చిండు, ఈ కొమ్మ ఆయన పేరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన వచ్చిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన వచ్చిండు.
ఉమ్.
పాపం మూడు సార్లు వచ్చిండు ఆయన, మూడు సార్లు వచ్చిండు.
ఉమ్.
జైలుకు వెళ్లిన ఇరవై రోజుల తర్వాత కండిషన్ బెయిల్ రావడంతో వారు విడుదలయ్యారు. అయితే గాయాల తీవ్రత తగ్గకపోవడంతో వేములవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నలభై రోజుల పాటు చికిత్స తీసుకున్నారు. అలా చికిత్స తీసుకుంటుండగానే నిరసనలు హోరెత్తాయి. అప్పుడు కేటీఆర్ సీన్లోకి ఎంట్రీ ఇచ్చారు. నలభై రోజుల తర్వాత వారిని పరామర్శించారు.
వచ్చి డిఐజీ నాగిరెడ్డి వాళ్ళు ఎవరు వచ్చిర్రు, మొత్తం ఎంక్వైరీ చేసిర్రు.
ఉమ్.
కే కేటీఆర్ వచ్చిండు. కేటీఆర్ వచ్చి మీకు మూడు ఎకరాల భూమి ఇస్తాం, ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తాం, హెల్త్ కార్డు ఇస్తాం, ఇది అందరికి న్యాయం చేస్తా, రేపు మొత్తం బండి పెట్టి తీసుకుపోయి హైదరాబాద్ అపోలో హాస్పిటల్ చూపిస్తా అని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్ పిలిచి చెప్పిండు, మొత్తం ట్రీట్మెంట్ ఖర్చు నేనే కడితే ఎవరిని అడగకన్నాడు.
ఉమ్. ఉమ్. మరి చూపెట్టిండా? తీసుకపోయిండా హైదరాబాద్?
లేదు సార్, ఎక్కడ లేదు, మళ్ళీ అచ్చుడు ఎక్కడిది అక్కడ చెప్పిండు.
అప్పటి మందమే. ఉమ్.
మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏం చెప్పాలి అని చెప్పి మళ్ళీ మీటింగ్ పెట్టిండు. అక్కడ అందుకు విలేకరణ రానియలే.
అయ్యో, ఆ, అంటే ఆయన వచ్చి ఇప్పుడు మీకు హైదరాబాద్ హాస్పిటల్ చూపెడతా అంటే ఏమన్నా నమ్మకం అనిపించిందా?
అక్కడ మేము అనుకున్నాం ఈయన గిట్నే నేను పండుకున్నా బాణన బాణన అనుకుంటూ వచ్చి మంచిగా బెడ్ మీద కూర్చుండు.
ఆ. ఉమ్.
ఆ వీడియో కూడా అట్లా వచ్చి కూర్చుండు, అవన్నీ చెప్పిండు. నేను కోపానికి వచ్చిన, ఎందుకంటే రాసుక పుసుక తిరిగిన ఆయన ఆయన ఎమ్మెల్యే అనేసి ఉంది, మొత్తం రోడ్లో గెలిపించాడు. నేను కోపం అంట, నీకు తెలియదా, నీకు తెలియదా, మమ్మల్ని కొట్టింది తెలియదా, తెలియదు బాగా తెలియదు బాగా అన్నాడు. ఎందుకు తెలియదు సార్, ఎందుకు తెలియదు, ఎందుకు తెలియదా, తెలియకుండా వచ్చినా నలభై రోజులు ఇప్పుడు వరకు తెలియదా అన్నాక సరే అన్నాడు కదా అని సపరేట్గా అప్పుడు మంత్రి అయినా కలెక్టర్ వచ్చిండు, అదే కొండూరు రవీంద్రరావు వచ్చిండు. వీళ్ళందరూ వచ్చి ఆడ కూర్చుని నిలబడి అంత రాసుకున్నారు, చేసుకున్నారు, ఏం చేయదు, అన్ని దొంగ హామీలు ఇచ్చిండు. బయటకు వచ్చిండు, ప్రెస్ మీట్ పెట్టిండు. వాళ్ళు పోలీసులు మమ్మల్ని హింసించిర్రు అని చెప్పి అని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చుకొని మళ్ళీ ఆ స్టేట్మెంట్ సింహం సింగిల్గానే వస్తుంది కానీ పందులు గుంపులుగా వస్తాయని చెప్పి కాంగ్రెస్ మీద ఒక స్టేట్మెంట్ వేసిండు. అది ఆనాడు వాడు స్టేట్మెంట్, అది సింహం ఆడది. నలభై రోజుల తర్వాత వచ్చింది సింహం, అలా మీడియా రాలేదు. వాడు ఒక దొంగ, వాడొక దొంగ దొంగ వచ్చి వాడు సింహం అంటాడు అన్నాడు.
అమలు కాని హామీలిచ్చి కేటీఆర్ అక్కడి నుంచి మెల్లగా జారుకున్నారు. ఆ తర్వాత కానీ బాధితులకి తత్వం బోధపడలేదు. రాజకీయంగా తమని వాడుకుంటున్నారని ఆనాడు వాళ్ళు గ్రహించలేకపోయారు. అప్పట్నుంచి మొన్నటి వరకు, అంటే ప్రభుత్వం దిగిపోయే వరకు కేటీఆర్ కానీ బీఆర్ఎస్ నేతలు కానీ వారిని పట్టించుకున్నది లేదు. పైపెచ్చు కేటీఆర్ ఎప్పుడు ఆ రూట్లో వెళ్లినా నేరేళ్లలో రెండు వందల మంది పోలీసులు బందోబస్తుకొచ్చేవారు. బాధితులంతా ఇంట్లోంచి బయటకు రాకుండా నిర్బంధం సృష్టించేవారు.
హోదా లోపల సిరిసిల్లకు చాలాసార్లు వచ్చినప్పుడు మీరు ప్లకార్లతో కానీ ఇవన్నీ నేరెళ్ళ ఇటు నుంచి వెళ్ళేటప్పుడు నిరసన తెలిపారు.
అన్న. అవునన్న
అప్పుడు ఎట్లుండే పరిస్థితి అంటే ఒక కేటీఆర్ టూర్ ఉందంటే మీ నేరెళ్ళ బాధితుల అరెస్టులు ఉండేవి.
అన్న
అప్పుడు ఎట్లుండే ఆ సిచ్యువేషన్? అంటే కేటీఆర్ వస్తుందంటే మీ పరిస్థితి ఏంది?
మేము ప్రాణం అరచేతిలో పెట్టుకునే పరిస్థితి అన్న. ఒక రెండు వందల మంది పోలీసులు అన్న మా ఇంటి ఈ మూల నుంచి వెళ్ళి పెడితే గ్రామ పంచాయతీ దాకా భారీ గేట్లు వేసి ఎస్ఐలు ఒక ఎనిమిది తొమ్మిది మంది ఎస్ఐలు, ఒక డిఎస్పి, ఎస్పీతో సహా అందరు ఇక్కడ కేటీఆర్ మా ఊరు దాటేదాకా అందరు ఇక్కనే మా ఇంట్లోనే ఆ గేట్లు వేసి మా ముఖాలు బయటకు కనబడకుండా మా ముఖాలు బాధితులు అందరిని ఇక్కనే, ఎక్కడ బాధితులు అక్కనే.
మీ అందరు బాధితులందరినీ ఇక్కడ
నేను ఎక్కువ ఫైట్ చేస్తున్నా అని చెప్పేసి మొత్తం ఈ గేట్లను బంద్ చేసి ఈయన నేను ఈ పెద్ద మనిషిని నన్ను మేమిద్దరం ఎప్పుడు వాళ్ళు ఎవ్వరు వచ్చినా సరే ఇద్దరం గట్టిగా రోడ్ల మీద నిలబడి ఇక్కడ ఉండేటోళ్ళం. ఆ తరుణంలో మా ఇద్దరు లోపలేసుడు, మా ఫ్యామిలీని బయట కొనియకుండా మా పిల్లల్ని బెదిరించుడు, ఈ గేట్లేసి కేటీఆర్ మళ్ళీ అటు పోయి ప్రోగ్రామ్ చూసుకొని వెళ్ళిపోయేదాకా పోలీసులు అందరూ మా ఇంట్లోనే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతికినాము.
నేరేళ్ల ఘటనను సుమోటోగా తీసుకుని జాతీయ S C commission, human right commission స్పందించింది. నేరేళ్ల గ్రామానికొచ్చి ప్రజా కోర్టు నిర్వహించారు. బాధితులకి జరిగిన అన్యాయాన్ని తెలుసుకుని న్యాయ పోరాటం చేస్తామని మాటిచ్చారు. కానీ వారు కూడా ఆనాటి ప్రభుత్వానికి లొంగిపోయారని లేటుగా తెలిసిందని ఆరోపిస్తున్నారు బాధితులు.
పోలీసు వాళ్ళ వాళ్ళకు సమాధానం కరెక్ట్ లేదు. అక్కడ ఆయనకు ఎస్సీ కమిషన్ రాములకి దొరికిపోయారు. ఇక్కడ పోలీసులు ఎస్ఐ ఒక డేటు మమ్మల్ని తీసుకుపోయింది అని, సిఐ ఒక డేటు, డిఎస్పీ ఒక డేటు, ఎస్పీ ఒక డేటు చెప్పేసరికి ఇదంతా ఫ్రాడ్ కేసు, ఎంత బూటకం అని చెప్పేసి ఎస్సీ కమిషన్ రాములు స్పాట్గా చెప్పిండు. ఎవరైతే వీళ్ళపై దాడి చేసారు ఎస్పీ విశ్వజిత్ కంపాటి, ఎస్ఐ రవీందర్తో పాటు వీళ్ళందరి ఉద్యోగాలు తీసేయాలి, వీళ్ళని సస్పెండ్ చేయాలి, బాధితులకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, మూడు ఎకరాల భూమి కల్పించాలి, వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి రిపోర్ట్ మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పంపిస్తామని చెప్పేసి ఇక్కడ ఆ రాములు చెప్పి వెళ్ళిపోయిండు అన్న. కానీ ఆ రాములు ఇంతవరకు ఎస్సీ కమిషన్ రిపోర్ట్ తయారు చేయాలన్న. ఆయన చెప్పే విధానాన్ని బట్టి చూస్తే మాకు కేసులు ఎంతో బలం అవుతుంది, మేము ఎంతో బలంగా ఉంటాం, వాళ్ళకి శిక్షలు పడతాయని అట్లా భరోసా ఉండదు.
అంటే సాక్షాత్ ఒక జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ ఇక్కడికి వచ్చినా కానీ మీకు న్యాయం జరగదు.
న్యాయం జరగలేదన్న, న్యాయం జరగలేదు. ఆయన రిపోర్ట్ సబ్మిట్ చేయాలన్న. ఇప్పటికీ ఎస్సీ కమిషన్ రిపోర్టు మేము ఆర్టీఏ పెడతాం కూడా ఎస్సీ కమిషన్ రిపోర్ట్ రాలే మాకు ఇప్పటికి కూడా.
జాతీయ ఎస్సీ కమిషన్ ఏం చెప్పింది? రిపోర్ట్ ఎందుకు సబ్మిట్ చేయలేదు? అడ్డుకున్నది ఎవరు? ప్రజాకోర్టు నిర్వహించి తెలుసుకున్న విషయాలు జాతీయ ఎస్సీ కమిషన్ ఇప్పటివరకు రిపోర్ట్ ఇవ్వలేదని అంటున్నారు బాధితులు. ఇదిలా ఉంటే హైకోర్టులో తమకు అనుకూలంగా వాదిస్తానన్న అప్పటి అడ్వకేట్ రఘునాథ్ కూడా ప్రభుత్వానికి లొంగిపోయి తమకి అన్యాయం చేశారని వాపోయారు. ఇక అప్పటి బీజేపీ నేత, ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ తమ బాధల్ని తన రాజకీయాలకు వాడుకున్నాడని ఆరోపిస్తున్నారు.
సంజయ్ అన్న కూడా ఆయనే నా భర్తనైతే ఆంజనేయులు మాల వేసుకొని మరీ కాళ్ళతోటి కూడా ఉట్టి కాళ్ళతోటి ఊరంతా పరిచయం ప్రచారం చేసాడు మొత్తం సంజయ్ అన్న గెలవాలని. ఇప్పుడు గెలవక ముందున్న మాట గెలిచినాక మమ్మల్ని ఒక్కసారి కూడా పట్టించుకుంటూ లేదు సార్.
నేరేళ్ల బాధితులు ఇప్పటికీ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. అప్పట్నుంచి లక్షలు లక్షలు పోసి వైద్యం చేయించుకుంటున్నారు. ప్రభుత్వమే వైద్యం చేయిస్తుందన్న హామీలు నీటి మూటలుగానే మారిపోయాయి. వయసు మీద పడిన కొద్దీ పాతగాయాలు తిరగతోడుతున్నాయి. ఆ ఎఫెక్ట్తో ఏ పని చేయకుండా ఉండిపోయారు.
ఇప్పుడు ఈశ్వర్ గారు, అప్పుడు అంటే మేము మేము పోలీసులు మీ మీద లాఠీ చార్జ్ ఇవన్నీ చేసేటువంటి సమయం లోపల మీకు అంటే హెల్త్ ఇష్యూస్ లోపల ఏమేమి ఇష్యూస్ వస్తున్నాయి ప్రస్తుతం?
ఇప్పుడా సార్? సార్ మొత్తం నడుము నొప్పి అశమైతలేదు, మొత్తం కాళ్ళు మొత్తం తిమ్మిర్రు, పండుకుంటే లేవత్తలేదు. ఒక పది నిమిషాలు కూర్చున్నా కూడా మొత్తం బ్యాక్ పెయిన్ వస్తుంది, మొత్తం పిల్లలు మొత్తం తిమ్మిరెక్కుతాయి, చేత కాదు మొత్తానికి. ఇక రోజుంత రోజుంత మొత్తం వీక్ అయిపోతున్నాం.
వయసు పెరిగే కొద్దీ.
ఇంకో అతను బాలరాజు అనేట ఆయన ఉన్నాడు, ఆయన నైంటీ పర్సెంట్ అవుట్ ఆఫ్ రేంజ్లో ఉన్నాడు. అంటే మా పరిస్థితి ఒక్కొక్కరిది ఏజ్ మీద పడే కొద్దీ ఏ ఏ ఏ విధంగా అవుతుందో అనేది చెప్పలేని పరిస్థితి ఉంది మాది. దయచేసి తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సార్, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఖచ్చితంగా మా నేరాల బాధితులు న్యాయంగా ఉండాలి, న్యాయం చేయాలి.
తెలంగాణలో దొరల పాలన పోయి ప్రజాప్రభుత్వం వచ్చిందని, ఇకనైనా తమకి న్యాయం జరుగుతుందని నేరేళ్ల బాధితులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. తమను ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వారికి గుణపాఠం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. తాము పడ్డ కష్టాలు తమ గోస ఊరికే పోదని శాపాలు పెడుతున్నారు. అప్పటి ఎస్పీ విశ్వజిత్ కంపాటి, ఎస్ఐ రవీందర్పై కఠిన చర్యలు తీసుకోవాలని అంటున్నారు.
నా కొడుకుని ఇంతవరకు కూడా ఏం న్యాయం జరగలేదు సార్. ఈ రేవంత్ రెడ్డి అన్న మాకు న్యాయం జరిగేటట్టు, నా కొడుకులను కొట్టిన వాళ్ళు నా కొడుకు ఎట్లా నడుతుండవు ఇప్పుడు వాళ్ళు కూడా అంత చిత్రహింసలు అనుభవించాలి సార్. ఆ కష్టం ఎల్లదీయాలి వాళ్ళు.
తమ పక్షాన ఎవరూ నిలబడకుండా గత ప్రభుత్వం చేసిందని మండిపడుతున్నారు బాధితులు. అందుకే ఆ ప్రభుత్వానికి నౌకలు చెల్లాయని చెబుతున్నారు.
ఇప్పుడు ప్రభుత్వం మారింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పుడు మీకు న్యాయం జరుగుతుందని నమ్మకం ఉందా?
న్యాయం చేస్తా అని రేవంత్ రెడ్డి గారు ఎమ్లవాడకు వచ్చిండు మా దగ్గరికి, నేరెళ్ళకి వచ్చి ఆయన అప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టి మళ్ళీ ఎమ్లవాడకు వచ్చి మమ్మల్ని పరామర్శించి మనిషికి పదివేలు పదివేలు పైసలు ఇచ్చి ట్రీట్మెంట్ ఖర్చులు ఇచ్చి మళ్ళీ ఒకసారి మేము పోయినాం.
ఉమ్.
మళ్ళీ ప్రచారానికి వచ్చిండు. మళ్ళీ తర్వాత తంగరపల్లి పిలిపించుకున్నాడు, మరి రిపోర్ట్ తీసుకున్నాడు. ఖచ్చితంగా న్యాయం జరిపిస్తా అని చెప్పి మూడోసారి నాలుగోసారి మాట ఇచ్చిండు మాకు.
ఉమ్.
ఇచ్చిన ప్రకారం తన ఈ గవర్నమెంట్ టేబుల్కి రానియలేదు. మరి కేటీఆర్ సార్ ఎక్కడ రానియలే, అందరి కొనడు, ఎస్సీ రాములు మొత్తం కొనడు, మొత్తం అందరు అమ్ముడు వేయరు, పైసలకు అమ్ముడు వేయరు మొత్తం.
ఇప్పుడు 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 ప్ర ఇప్పుడు ప్రభుత్వం మారిన ప్ర- ప్రభుత్వం మారినాక టేబుల్ మీదకి వచ్చింది.
ప్రభుత్వం మారకుందు టేబుల్ కడితే ఇదేదో శిక్షలు పడేటట్టు ఉందని చెప్పి ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో మొత్తం అందరు కొని పాడేసింది.
ఉమ్.
కొని పాడితే ఇక మేము ఏడికి ఎనమంలో ఎవరు తీయకడు, ఈడికి వెళ్ళి అడుకోడు మరి వచ్చుడు, ఈడికి వెళ్ళి అడుకోడు మరి వచ్చుడు, కథం. మళ్ళీ అది పొద్దున వస్తుంది లిస్ట్ నెంబరు.
ఉమ్.
ఇక అట్లా అట్లా లాస్ట్కి వచ్చినాక మళ్ళీ మూడేళ్ళు సస్పెండ్ చేసాడు. మూడేళ్ళ తర్వాత మళ్ళీ పట్టినాం, మళ్ళా మళ్ళా ఏడాది సస్పెండ్ పెట్టి మళ్ళీ పట్టినాం. అటు ఇటు రెండు సార్లు ఓట్లు వేసిన, రెండు సార్లు అయిపోయింది. లాస్ట్ కింద మన్ను పోసినాం, మీ పర్వ పోతుంది అని చెప్పినాం.
ఉమ్.
ఏడ్చినాం ఏడ్చినాం మన్ను పోసినాం. అట్లే వీకింద గవర్నమెంట్ పోయింది, వీళ్ళంతా పోవాల్సిందే.
ఉమ్.
ఏళ్లు గడుస్తున్నా నేరేళ్ల దళితుల గాయాలు ఇంకా మానలేదు. వారికి న్యాయంగా దక్కాల్సిన ఆర్థిక సాయం ఇంకా అందలేదు. రేవంత్ సర్కార్ అప్పటి అధికారులపై వేటు వేసి తమకి న్యాయం జరిగేలా చూడాలని బాధితులు కోరుతున్నారు. మరి నేరేళ్ల ఘటనపై రేవంత్ సర్కార్ ఎలా రియాక్ట్ అవుతుందో వేచి చూడాలి.